మహిళల పరువు తీస్తున్నారు. మరి మహిళా సంఘాలు నిద్రపోతున్నాయా? మరి మహిళా కమిషన్ నేరెళ్ల శారద గారు ఏం చేస్తున్నట్టు? అసలు ఇంకా ఆవిడ దృష్టికి వెళ్ళిందా లేదా? నడి బజార్లో నడి బజార్లో మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ఎట్లా కూర్చుండబెట్టిందో చూడండి ఒకసారి. నాకు సిగ్గు అనిపిస్తోంది ఈ ఫోటో చూపించడానికి, కానీ తప్పట్లేదు. రాను రాను రాజగుర్రం గాడిదైందట. నీ తల్లో నీ పెళ్ళామో నీ భార్యనో నీ ఇంటి ఆడపడుచోనైతే అట్లనే బజార్కి ఈడుస్తావా? ఏందండి ఇది సిగ్గుమాల దిక్కుమాల పని? పైసలు ఎక్కువైనా కొద్దీ సైకోయిజం, పైశాచికత్వం ఎక్కువైతుందంట. మిస్టర్ మేఘా కృష్ణారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి సిగ్గు ఉండాలా కొంచెమన్నా నీకు? అండ్ మేఘా కృష్ణారెడ్డి గారి మామగారు పిచ్చిరెడ్డి గారట, ఆయన పేరు తగ్గట్టే ఏజ్ పెరిగినా కొద్దీ పిచ్చి చేష్టలు చేస్తా ఉన్నాడు. డైమండ్ హౌస్ ఎవరిదండి? మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ వాళ్ళ మామగారిది, వాళ్ళ ఆస్తికి సంబంధించింది డైమండ్ హౌస్. హైదరాబాద్ లో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అంటారు దాన్ని, జూబ్లీ హిల్స్ లో డైమండ్ హౌస్. ఏం పోయే కాలం పుట్టింది నీకు? ఏం పోయే కాలం పుట్టింది అంటున్నా నేను. బరాబర్ ఒక ఆడపిల్లగా గిట్లనే మాట్లాడతా. సిగ్గుండాల మీ జన్మలకు, సిగ్గుండాల మీ జన్మలకు. ఇంటి దగ్గర పెట్టే విగ్రహాలు ఇవి, మెయిన్ రోడ్డు మీద పెట్టే విగ్రహాలు ఇవి, డైమండ్ హౌస్ దగ్గర పెట్టేటువంటి విగ్రహాలు ఇవి. బట్టలు లేనటువంటి ఒక ఆడకూతురు శిల్పాన్ని తీసుకొచ్చి ఇట్లా ఇట్లా పెట్టడానికి సిగ్గు అనిపిస్తలే, నీచంగా అనిపిస్తలే? ఇప్పుడు మాట్లాడండి రా, మాట్లాడే సామాజిక సామాజిక వేత్తలు అందరూ ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు ప్రశ్నించండి మహిళా సంఘాలన్నీ. ఇప్పుడు రావాలి, నేరెళ్ల శారద రావాలి అక్కడికి, డైమండ్ హౌస్ దగ్గరికి. దమ్ములుంటే మహిళా కమిషన్ రావాలి అక్కడికి. అన్నం తింటుండ్రా, పెండ తింటుండ్రా, లేకపోతే మీ డైమండ్స్ తింటుండ్రా? ఏం తింటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు? ఏం తినాలనుకుంటున్నారు పిచ్చిరెడ్డి గారు? ఏం పనులండి ఇవి? నీకు పైసలు ఉంటే ఆ పైసలలో ఏం చేయాలో బుర్ర పని చేయకపోతే ఆ పైసలు బెడ్ మీద వేసుకొని వండుకో, దాని మీద పడుకో, దొర్లు పొర్లు ఏమైనా చేయి. మీరు దీన్ని సమర్థిస్తున్నారా అండి? తెలంగాణ ప్రజలారా చెప్పండి, రాణి రుద్రమ్మ లాంటి వ్యక్తులు నడియాడినటువంటి మన తెలంగాణలో, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ప్రశ్నించినటువంటి మన తెలంగాణలో, తెలంగాణ బిడ్డలంటే పౌరుషాల అడ్డ మీద తెలంగాణ బిడ్డలు ధైర్యవంతులు. అంత ధైర్యంగా ఉంటారు మా తెలంగాణలో ఆడకూతుర్లు. ఏం అవమానిస్తున్నావు? ఎవరిని అవమానిస్తున్నావు? ఎటువంటి ఎటువంటి శిల్పాలను తెచ్చి నీ ఇంటి దగ్గర పెట్టుకుంటున్నావు, డైమండ్ హౌస్ దగ్గర పెట్టుకుంటున్నావు, బుర్రలు పనిచేస్తున్నాయా అని చెప్పి మెగా కృష్ణారెడ్డిని అడుగుతున్నా, పిచ్చిరెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మీ పేరుకు తగ్గట్టు పిచ్చి పిచ్చి కథలు పడకండి, పిచ్చి పిచ్చి చాతలు చేయకండి. ఎవరి విగ్రహం అది? ఆడవాళ్ళని అగౌరవపరచడానికి ఎవరండి మీరు? మీకు వేరే ఏం దొరకలేదా అబ్బాయి పెట్టుకోనికి విగ్రహాలు? ఏం విగ్రహాలు? బట్టలు ఉరిసినటువంటి విగ్రహాలు.
ఆ చూడండి ప్రజలారా, ఎంత పెద్ద విగ్రహము. ఒక ఆడ బొమ్మకి బట్టలు లేకుండా నగ్నంగా ఇగో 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 నీ ఇంటి ఆడబిడ్డలు ఆడబిడ్డలు ఇట్లనే పెడతావా? సిగ్గు అనిపిస్తలే నీకు? సిగ్గు అనిపిస్తలే? సిగ్గు అనిపిస్తలేదా? ఓ వస్తున్నది అత్యాచారాలు అవ్వగానే ఆడోళ్ళు బట్టలు వేసి తిడతారు, వెస్టర్న్ వేసుకుంటారు, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటారు, హాఫ్ స్కర్ట్లు వేసుకుంటారు, ఊరిస్తారు, చూపిస్తారు. అందుకే అత్యాచారాలు జరుగుతున్నాయని మాట్లాడి ప్రగడవాళ్ళు వాళ్ళకి ఆడదాన్ని ఆడదాన్ని చూసేటువంటి కళ్ళు లేక దిక్కుమాలినటువంటి నాలికలన్నీ ఇట్లా మాట్లాడుతూ ఉంటాయి. మరి దీనికేం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? ఒక ఆడ కూతుర్ని, ఒక ఆడ ఆడ కూతుర్ని ఆడవాళ్ళని అవమానిస్తూ, ఆడవాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కనిపిస్తూ కనిపించే విధంగా ఒక శిల్పాన్ని తయారు చేయించుకొని ఇంటి ముందర ఇట్లా కూసుండబెట్టినటువంటి పిచ్చిరెడ్డి, నేను ఏ ఒకటే ఒక ప్రశ్న, అన్నం తింటున్నావా పెండ తింటున్నావా? నీకు ఆడవాళ్ళ మీద గౌరవం ఉందా, అగౌరవ పరచాలనుకుంటున్నావా? ఈ విగ్రహం తయారు చేయించి నగ్నంగా నీ డైమండ్ హౌస్ మీద పెట్టేటప్పుడు నీకు నీ అమ్మ గుర్తు రాలేదా? నీ నీ చెల్లె గుర్తు రాలేదా? నీ అక్క గుర్తు రాలేదా? నీ భార్య గుర్తు రాలేదా? నీ ఆడబిడ్డలు, నీ ఆడ కూతుర్లు గుర్తు రాలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మెగా కృష్ణారెడ్డి ఫ్యామిలీని. ఎవరు అడుగు పైసలు ఉంటే ఎవరు ప్రశ్నించాలనుకుంటున్నారా? వేస్తే వేసుకో కోట్ల, జడ్జ్ కేసు వేస్తే ఈ ఫోటోలు పెడితే నీ బతుకు బజార్లో పడుతుంది. ఆల్రెడీ ఎక్కడైతే పెట్టినామో అక్కడనే బజార్ తీర్చినట్టు ఇదంతా. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆత్మగౌరవం పెంచే విధంగా అమ్మాయిలను కానీ ఆడబిడ్డలను కానీ కించపరిస్తే, ఆ గౌరవపరిస్తే ఖచ్చితంగా గిట్లనే మాట్లాడతాం బిడ్డ, ఖచ్చితంగా ఇట్లనే మాట్లాడతాం. ఇమీడియట్ గా ఆ విగ్రహాన్ని ధ్వంసం చేస్తావా, లేకపోతే మొత్తం మహిళలందరూ వచ్చి కలిసి దాన్ని పీకి పాకం పెట్టాలనా? నీ ఈ విగ్రహం చేయకపోతే డైమండ్ డైమండ్ కూడా వదిలిపోతాయి. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇది తెలంగాణ, ఇది తెలంగాణ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెగా కృష్ణారెడ్డికి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అప్పచెప్పినటువంటి కట్టబెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణలో ఉన్నటువంటి కొండా సురేఖ, సీతక్క మహిళా మంత్రులు, మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ళ శారద గారు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి మాజీ మహిళా మంత్రి ఎమ్మెల్యే మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, దయచేసి సత్యవతి రాథోడ్ గారు, మహిళా కార్యకర్తలు, కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు, మా కల్వ సుజాతక్క, మా కల్వ సుజాతక్క, మా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీతారావు, మీనాక్షి నటరాజన్ గారు, మీరందరు మహిళలే కదా. ఈ దీన్ని మా బీజేపీలా మా బీజేపీ మోర్చా, అది మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ అయినా ఎవరైనా, మహిళా కమిషన్ అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లను అడుగుతా ఉన్నా, బీజేపీ మహిళా మోర్చను అడుగుతా ఉన్నాను. మూర్చపోయే విధంగా ఉన్నటువంటి దిక్కుమాలినటువంటి ఈ విగ్రహాన్ని మీరందరూ వచ్చి ఏకతాటిపై నిలబడి క్వశ్చన్ చేస్తారా, ప్రశ్నిస్తారా, ఏం చేస్తారో చేయండి. రేవంత్తో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి. ఈ ఈ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తీపిచ్చకపోతే పర్లేదు, చూపించాల్సి వస్తుంది. సిగ్గు లేకుండా ఎట్లా తెలియాలి మీ అందరికీ? చూపలేకపోతే ఎట్లా తెలుస్తుంది? తల దించుకునేటువంటి పరిస్థితి, తల దించుకునేటువంటి పరిస్థితిగా చూడండి ప్రజలారా, ఈ ఫోటోలు చూడండి. ఏ చెప్పుతో కొట్టాలి వీళ్ళ ఫ్యామిలీని? ఈ విగ్రహం పెట్టించిన వాడిని మొత్తం అందరిని ఎందుకు అనాలి? వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు కూడా ఉన్నారు కదా, నాకు చెప్పాలి కదా మరి చూసి, ఇది తప్పు నాన్న, ఇట్లా పెట్టద్దు నాన్న, ఇది ఇది కరెక్ట్ కాదు అని చెప్పి పోయి ఫారెన్ లో ఇల్లు కట్టుకో, ఆడ పెట్టుకో. మా భారతదేశంలో, మా తెలంగాణలో అసలే నడవవు ఇట్లాంటివన్నీ. మా భారతదేశంలో, మా తెలంగాణలో ఇటువంటి కథలు అసలే నడవవు, ఇటువంటి విగ్రహాలు నడవవు. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ ప్రతి ఆడబిడ్డ స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పైశాచికంతో విర్రవీగి డబ్బులున్నాయని చెప్పి విర్రవీగుతున్నటువంటి ఈ మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ ఎవరైతే దీన్ని ప్రేరేపించినారో, డైమండ్ హౌస్ దగ్గర పెట్టినారో, ఖచ్చితంగా ఇది ఇమీడియట్ గా తీసేయాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి ప్రతి ఒక్క తెలంగాణ ఆడబిడ్డ కార్యకర్తలతో సహా అని చెప్పి నేను మరొక్కసారి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మహిళా కూతుర్లందరికీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళే వరకు ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అండ్ అలాగే కమెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి, సన్నాసులకు బుద్ధి చెప్పండి అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఎనీవేస్, ఎన్నో విషయాలు, ఎన్నో అంశాలు మనం మాట్లాడుకున్నాం, మాట్లాడుకుంటూనే ఉందాం, ప్రశ్నిస్తూనే ఉందాం సమాజ హితం కోసం. ప్రజల పక్షాన ఏ పార్టీ అయినా సరే, ఏ లీడర్ అయినా సరే, ప్రజా సమస్యలు అనగానే ఓకే టీవీ ఎక్కడ కూడా ప్రశ్నించడానికి ముందుంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ. అంటే నేను మీ శ్రావ్య. జై తెలంగాణ, జై హింద్.
ఇప్పుడు పెట్టుకుంటున్నారు శుభ్రంగా టీషర్ట్ వేసి పైన ఉండే నినాదాలు చూడండి ఎంత ఘోరంగా ఉంటున్నాయో. ఇప్పుడు పెట్టుకుంటున్నారు. మీరు వాళ్ళని అనండి, తప్పులేదు, రెచ్చగొట్టారు. శుభ్రమైన టీషర్ట్ వేసేటువంటి అన్నీ కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళవాడు, యాభై ఐదు ఏళ్ళవాడు, మేమే ఆగలేము.
అన్నం తినవా అసలు?
ఎవరిని?
నువ్వు మనుషుల్నే తింటావా? అన్నం తినవా? అంతలాగున్నావు.
నేనా? లావున్నాను.
అదే చెప్పేది దాని అర్థం, తెలిసినలాగా. ఆ ఫోటో అసలు నీదేనా
ఇంకా మీరు అలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా?
తినాలి నాన్న, తిండి తినాలి.
ఓకే. అంటే తింటాను కానీ ఎక్కువ తినను.
తినాల్సినప్పుడు తినాలి, అంటే రాత్రి తినకూడదు, పగలు తినాలి.
హ్మ్. హ్మ్.
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి.
ఓకే. హైదరాబాద్ ఓకే.
పెద్దలు చెప్పింది తినాలి.
హైదరాబాద్ హ్మ్.
పెళ్ళాక నలుగురిని కనాలి.
మరి మీరు కన్నారా? హ్మ్.
కనాలంటే ఒకరే కనలేదు కదా నాన్న, ఆ తోడు ఉండాలా వద్దా?
హ్మ్. ఆ! మీకా?
మరి ఎవరికైనా
ఓకే. ఆ!
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
ఆ! యాహ్!
నేను వంద మందిని కన్నాం అనుకుంటున్నాను. Are you ready?
Yeah!
వంద మందిని సిద్ధాంత సుమారు చెప్పారు
ఆ?
మా పెద్ద గురువుగారు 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 చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees I'm ready to beggar hundred children.
ఆ! ఎక్కడున్నారు ఇప్పుడు?
అది తిరుపతి, అదే మా పరపతి.
ఏంటి ఆ! హైదరాబాద్ వస్తున్నాను.
मध्य प्रदेश के एक बीजेपी नेता मनोहर धाकड़ का वीडियो काफी वायरल हो रहा है, जिसमें वो दिल्ली मुंबई एक्सप्रेसवे पर एक महिला के साथ खुलेआम आपत्तिजनक हालत में दिखाई दे रहे हैं। वीडियो के वायरल होते ही हड़कंप मच गया और ये मामला विवादों में आ गया। उनकी इस हरकत ने पूरी दुनिया को शर्मसार कर दिया है, जिसके बाद उन्हें गिरफ्तार तो कर लिया गया, हालांकि एक दिन बाद ही उन्हें जमानत भी मिल गई। और इसका कारण था धाकड़ के खिलाफ दर्ज मामले को पहले से ही कमजोर करने की कोशिश।
చూశారు కదా, సమాజంలో చాలా జరుగుతున్నాయి. అయితే ఈ ఫేక్ మీడియా, రాజు తెలుగు న్యూస్ అనే ఫేక్ మీడియా ఇంకేమీ కనపట్ల. ఈ మీడియాకి కేవలం మల్లెపూలు కావాలి. ఈరోజు ఎట్లా తయారైందంటే సమాజంలో చాలా ఘోరాలు జరుగుతున్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, రకరకాల అక్రమాలు జరుగుతున్నాయి. ఆడపిల్లల మీద ఎంతోమంది అఘాయిత్యం చేస్తూ ఉన్నారు. ఇవేవి కనిపించినట్టు ఈరోజు ఈ రాజ్ తెలుగు న్యూస్ మీడియా ఎట్లా తయారైందంటే నాకు మల్లెపూలే కావాలి, ఇంకేం వద్దని ఈ రాజ్ తెలుగు న్యూస్ ఛానల్ బరి తెగించింది. ఇంకో మాట చెప్పాలంటే పూర్తిగా మతోన్మాద ఛానల్గా మారిపోయిన రాజు తెలుగు న్యూస్. ఏమండి, మతోన్మాదులు అంటే ఇక వాళ్ళకి ఏమీ పని లేదు, ఇక అదే పని మీద క్రైస్తవ్యాన్ని హేళన చేస్తూ క్రైస్తవ్యాన్ని దైవ సేవకుని రోడ్డుకు లాగాలన్న పని మీద పాపం వాళ్ళు కష్టపడతా ఉన్నారు. ఈ మీడియాకి ఏం పని అండి? ఇక వేరే వార్తలు ఏమీ లేవా? న్యూస్ ఛానల్ పెట్టుకొని రిపోర్టర్లమని చెప్పుకొని మల్లెపూల గురించే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎన్నో వార్తలు ఉన్నాయి సమాజంలో. కాబట్టి ఇది ఒక ఫేక్ మీడియా అని ఈరోజు సమాజ ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరు కూడా ఈ ఛానల్ చూడొద్దు. ఇక ఈ ఛానల్ను బహిష్కరించాల. ఎక్కడ కూడా ఈ ఛానల్ ఊసు కూడా ఎత్తకూడదు. ఇక నుంచి ఈ ఛానల్ కనుమరుగైపోవాలా. ఎవరు కూడా ఈ ఛానల్ చూడకూడదు. ఇది ఒక ఫేక్ ఛానల్, ఇది ఒక మతోన్మాద ఛానల్. ఇలా ఈ విషయాన్ని గమనించి అందరూ జాగ్రత్త పడాలని తెలియజేస్తూ ఉన్నాను.
మహిళల్ని కించపరిచి అ- అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు, క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
సరే పాస్టర్ నా కొడకల్లా రండిరా చూసుకుందాం. మీ పెళ్ళాలని ఇక్కడే దెంగిస్తాను నేను లైన్ లోనే మీ చేత. బేవస్ లంజా కొడకలారా, మీరు ఎట్లా లంజా కొడుకులు కాబట్టి మీరు దాంట్లోనే ఉండండి, మీ పెళ్ళాలు దెంగించుకోండి. మీరు చర్చిలు వెళ్ళి దెంగించుకోవడానికే కదరా మీరు.
బేవస్ లంజా కొడకలారా.
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడా?
రోమన్ సైనికుడే మరి, ఇంకెవరు ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడాల పండుగలలో మిస్ మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్
కుమ్మే హెల్మెట్.
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళాలని బలిస్తారా ఏంది మేరీకి? దివ్య దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?